ఓ ప్రియమైన కుటుంబమా, క్రీస్తు మనతో ఉండుము. ప్రియమైన తల్లిదండ్రులారా, ప్రియమైన సహోదర సహోదరీలారా, ప్రియమైన వృద్ధ తల్లిదండ్రులారా, ప్రియమైన పిల్లలు మరియు యువకులారా, నేను పాస్టర్ ఎం. ప్రేమరాజు. ఈ రోజు నవంబర్ ఇరవై మూడవ తేదీ, క్రీస్తు రాజు పండుగ. ప్రార్థన ఒకటి. ఓ క్రీస్తు రాజా, రాజ్యము చేయుము. ఓ సర్వశక్తిమంతుడైన యేసుక్రీస్తు, ఈ రోజు మేము నీ సింహాసనం ముందు నిలబడి, నిన్ను మా రాజుగా, రక్షకుడిగా మరియు గొర్రెల కాపరిగా అంగీకరిస్తున్నాము. మమ్మల్ని చీకటి నుండి వెలుగులోకి పిలిచినవాడు నీవే, బాధ్యత నుండి మాకు స్వేచ్ఛనిచ్చాడు, మరియు పాపం నుండి మమ్మల్ని విడిపించాడు. ఓ క్రీస్తు రాజా, మా హృదయాలు, మా కుటుంబాలు, మా సమాజాలు మరియు ఈ ప్రపంచంపై నీ అధికారాన్ని మేము అంగీకరిస్తున్నాము. భయం ఉన్నచోట, మాకు శాంతిని దయచేయుము. విభేదం ఉన్నచోట, మాకు సయోధ్యను దయచేయుము. ద్వేషం ఉన్నచోట, ప్రేమ రాజ్యాన్ని స్థాపించుము. నీ రాజ్యం సత్యం, న్యాయం, దయ, వినయం మరియు కృపతో కూడిన రాజ్యం. ప్రజలు మమ్మల్ని చూసినప్పుడు, మీ మహిమను, మీ వెలుగును మరియు మీ ప్రేమను గుర్తించే విధంగా మేము జీవించనివ్వండి. యేసు, నేడు, రేపు మరియు ఎప్పటికీ, మేము మిమ్మల్ని మా రాజుగా ప్రకటిస్తున్నాము. మా చిత్తం కాదు, నీ చిత్తం నెరవేరుగాక. ఆమేన్. మొదటి బైబిల్ వచనం చెప్పండి. కీర్తన వంద, వచనాలు నాలుగు మరియు ఐదు. కృతజ్ఞతాస్తుతులతో ఆయన ద్వారాలలోకి ప్రవేశించండి, ఆయన ఆవరణలను స్తుతితో ప్రవేశించండి. ఆయనకు కృతజ్ఞతలు చెల్లించండి మరియు ఆయన నామాన్ని స్తుతించండి. ఎందుకంటే ప్రభువు మంచివాడు, ఆయన కృప శాశ్వతంగా ఉంటుంది మరియు ఆయన విశ్వాస్యం తరతరాలుగా ఉంటుంది. అర్థం: దేవుని సన్నిధిలోకి ప్రవేశించడానికి సరైన మార్గం కృతజ్ఞతతో అని ఈ వచనం మనకు బోధిస్తుంది. మనం ఫిర్యాదులతో కాదు, కృతజ్ఞతాస్తుతులతో ఆయన సన్నిధిలోకి ప్రవేశించాలి. దేవుణ్ణి స్తుతించడానికి ఇక్కడ మూడు కారణాలు ఉన్నాయి. ఆయన మంచివాడు, ఆయన దయ అంతులేనిది మరియు ఆయన విశ్వాస్యం ఎప్పటికీ మారదు.
ప్రార్థన. మా మంచి మరియు నిజమైన తండ్రి, నేను కృతజ్ఞతాస్తుతులతో మీ వద్దకు వస్తాను. మీరు నాకు ఇచ్చిన అన్నింటికీ నేను కృతజ్ఞుడను. మీ నిరంతర దయకు నేను మిమ్మల్ని దీవిస్తున్నాను. ఆమెన్. రెండవ బైబిల్ వచనాన్ని చదవండి. యెషయా ఇరవై ఆరో అధ్యాయం మూడో వచనం ఇలా చెబుతోంది. నీ మీద నమ్మకం ఉంచిన మనస్సును నీ మీద ఉంచిన వానిని నీవు పరిపూర్ణ శాంతిలో ఉంచుము. అర్థం. ఇది బైబిల్లోని అత్యంత ఓదార్పుకరమైన వచనాలలో ఒకటి. స్థిరమైన హృదయం అంటే దేవునిపై స్థిరపడిన మనస్సు. మనం మన సమస్యలపై కాకుండా దేవుని శక్తిపై దృష్టి పెట్టినప్పుడు, ఆయన మనకు పరిపూర్ణ శాంతి ని ఇస్తాడు. అన్ని అవగాహనలను అధిగమించే శాంతి. ప్రార్థన. శాంతి రాకుమారుడా, నా మనస్సు తరచుగా చింతలతో కప్పబడి ఉంటుంది. ఈ రోజు నేను ఉద్దేశపూర్వకంగా నా సమస్యల నుండి నా దృష్టిని నీ వైపుకు మళ్లిస్తున్నాను. ఈ ప్రపంచం ఇవ్వలేని నీ శాంతిని నాకు ఇవ్వండి. ఆమెన్. చివరి బైబిల్ వచనాన్ని చదవండి. మొదటి పేతురు, ఐదో అధ్యాయం, ఏడో వచనం. మీ చింతనంతా ఆయనపై వేయండి, ఎందుకంటే ఆయన మీ పట్ల శ్రద్ధ వహిస్తాడు. అర్థం. ఈ వచనం మనకు లోతైన ఆహ్వానాన్ని అందిస్తుంది, భారాలను తొలగించమని. వేయడం అనే పదానికి పూర్తిగా లొంగిపోవడం అని అర్థం, వెనక్కి తీసుకోవడం కాదు. కారణం అందంగా ఉంది. ఆయన మీ పట్ల శ్రద్ధ వహిస్తాడు. విశ్వ సృష్టికర్త మీ పట్ల వ్యక్తిగతంగా శ్రద్ధ వహిస్తాడు. ప్రార్థన. ఓ దయగల దేవా, ఈ రోజు నా ఉద్యోగం, కుటుంబం, ఆరోగ్యం మరియు భవిష్యత్తు గురించి నా చింతలన్నింటినీ నేను మీ పాదాల వద్ద ఉంచుతాను. భారాన్ని మోయడం వల్ల నేను అలసిపోయాను. దయచేసి నాకు విశ్రాంతి ఇవ్వండి, ఎందుకంటే మీరు నన్ను ఆదుకుంటారని నేను నమ్ముతున్నాను. ఆమెన్. ప్రార్థిద్దాం. ఓ తల్లి మేరీ, ఓ పోప్ లియో పద్నాలుగు, ఓ ఆర్చ్ బిషప్ విన్సెంట్ ఐండ్. ఈ రోజు నవంబర్, ఇది రెండువేల ఇరవై ఐదు సంవత్సరంలో పదకొండవ నెల. ప్రార్థన రెండు. ఓ విశ్వరాజు, మా జీవితాలను పరిపాలించు. ఓ ప్రభువైన యేసుక్రీస్తు, విశ్వరాజు, మేము నీకు నమస్కరిస్తాము మరియు నీ ఉనికిని అంగీకరిస్తున్నాము. ప్రేమతో ప్రపంచాన్ని సృష్టించినవాడు, మోక్షం కోసం నీ జీవితాన్ని ఇచ్చాడు. మరియు పునరుత్థానంలో మరణాన్ని జయించినవాడు నీవే. నీ నామంలో శక్తి ఉంది, నీ స్వరంలో అధికారం ఉంది, మరియు నీ ప్రేమలో అనంతమైన దయ ఉంది. ఈ రోజు, ఈ పవిత్ర పండుగ రోజున, మా పాపాలను, మా ప్రణాళికలను, మరియు మా భవిష్యత్తును మీ పాదాల వద్ద సమర్పించుకుంటున్నాము. మా హృదయాలను నియంత్రించుకోండి, మా మాటలను శుద్ధి చేసుకోండి, మా ఆలోచనలను పునరుద్ధరించండి, మరియు మీ మార్గంలో మా అడుగులు వేయండి. ఓ క్రీస్తు రాజా, నీ రాజ్యం మా ఇళ్లలో, మా పిల్లలలో, మా దేశంలో మరియు సృష్టి అంతటా స్థాపించబడాలి. నీవు రాజువని గుర్తుంచుకుందాం, ఆదివారాలలో మాత్రమే కాదు, పండుగ దినాలలో మాత్రమే కాదు, ప్రతి శ్వాసలో, ప్రతి క్షణంలో, ప్రతి నిర్ణయంలో. నీవే రాజువి, ఇప్పుడు మరియు ఎప్పటికీ, పరలోకంలో మరియు భూమిపై. ఆమేన్.